నమస్కారం అశ్రో ఎగ్నిష్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం అందరికీ శ్రీ విశ్వా వసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఈరోజు మనం ఈ విశ్వా సంవత్సరంలో ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలుంటాయి గోచార రీత్యా ఎలాంటి ఫలితాలు ఇస్తాయి ఎలా ఉండబోతోంది సంవత్సరం అని తెలుసుకునేదానికి ప్రయత్నం చేద్దాం ఇది కేవలం గోచార రీత్యా మాత్రమే మనం ఫలితాలని అంచనాలు వేస్తాము ఇది కాకుండా వ్యక్తిగత జాతకం చాలా ఇంపార్టెంట్ అది సో ఒక్కొక్క మనిషికి ఎలా ఉంటుంది వాళ్ళకి ఏ మహాదశలు జరుగుతోంది ఏ అంతర్దశ జరుగుతోంది ఈ మహాదశ యొక్క లార్డ్ ఎలా ఉన్నారు ఎటువంటి ఫలితాలను ఇవ్వగలరు అనేది మనం ఒక్కొక్క జాతకంలో విశీకరించుకుంటే అది ఇంకా బాగా తెలుస్తుంది సో గోచార రీత్యా మాత్రమే చూస్తున్నాం కాబట్టి ఈ సంవత్సరంలో ప్రధానంగా ఎటువంటి గోచార ఫలితాలు ఉంటున్నాయి అసలు ఏ గోచారం జరుగుతుంది సిగ్నిఫికెంట్ ట్రాన్సిట్స్ ఏం జరుగుతున్నాయో మనం రే ఆరు భాగాల్లో తెలుసుకుందాం సో మొదట చూస్తే ఉగాది రోజునే శాటన్ శని గారు కుంభరాశి నుంచి మీనరాశికి ట్రాన్సిట్ అవుతున్నారు సో దట్ వాస్ ఎ మేజర్ ట్రాన్సిట్ సో మీనరాశికి ఆయన వస్తున్నారు కాబట్టి అది ఉగాది రోజే జరుపుతుంది కాబట్టి దట్స్ సిగ్నిఫికెంట్ ట్రాన్స్లెట్గా మనం ఈరోజు చూస్తాము దాంతోపాటు అదే మీనరాశిలో ఆల్రెడీ అక్కడ వేరే గ్రహాలు ఉన్నాయి ఈరోజు అది షట్ గ్రహ కూతుగా అది వస్తున్నది ఆరు గ్రహాలు మీనరాశిలోనే ఉండబోతున్నాయి అది కూడా ఉగాది రోజే జరుగుతుంది సో దట్స్ ఆల్సో వన్ ఆఫ్ ది సిగ్నిఫికెంట్ ఫ్యాక్టర్స్ దట్ విల్ డిసైడ్ హౌ ఈ మొత్తం వన్ ఇయర్ ఎలా ఉండబోతుంది అని అంచనా వేసే దాంట్లో అది కూడా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అవుతుంది ఈ రెండు కాకుండా మే మంత్కి వచ్చేసరికి గురుగ్రహం మళ్ళీ ట్రాన్సిట్ అవుతున్నారు జనరల్గా మనం ఎప్పుడైనా గోచారం ఎలా ఉంటున్నాయి ఈ సంవత్సరం ఫలితాలు తీసుకునేటప్పుడు మేజర్ ప్లానెటరీ ట్రాన్సిట్స్ ఎలా ఉన్నాయో చూస్తాము మాసమాసం మాసం రోజువారీ ట్రాన్సిట్ అయ్యే లైక్ మూన్ కానీ మంత్లీ ట్రాన్సిట్ అయ్యే మార్స్ కానీ వీనస్ కానీ వీళ్ళది మనం సంవత్సరం మొత్తం ఫలితాల్లో ఎక్కువగా చూడము కానీ గురు ఈసారి సాటర్న్ ట్రాన్సిట్ జరుగుతోంది గురుగ్రహం ట్రాన్సిట్ జరుగుతోంది అదేవిధంగా రాహుకేతు ట్రాన్సిట్ కూడా జరుగుతుంది సో ఖచ్చితంగా అందరూ ట్రాన్సిట్ మేజర్ ప్లాన్స్ ట్రాన్సిట్ ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ సంవత్సరం చాలా చేంజెస్ అందరికీ ఉండబోతున్నాయి సో అదేవిధంగా గురు గోచారంతో పాటు అదే టైంలో రాహుకేతువులు కూడా సంచారం జరుగుతుంది గురుగ్రహం వృషభ రాశి నుంచి మిథున రాశికి వస్తున్నప్పుడు రాహుకేతువులు రాహువు గారు వచ్చేసి మీనరాశి నుంచి వక్రంలో వెనక్కి వస్తారు కాబట్టి మీనరాశి నుంచి కుంభరాశికిను కేతువు వచ్చేసి కన్యా రాశి నుంచి సింహరాశికిను ట్రాన్సిట్ జరుగుతుంది సో ఈ ట్రాన్సిట్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ఇవి కాకుండా ఐదో పాయింట్ ఏంటంటే గురువు ఈ ఇయర్లో జనరల్గా ఆయన ఒక రాశి పూర్తిగా సంచారం చేయడానికి పన్నెండు నెలలు తీసుకుంటారు కానీ ఈ ఇయర్ ఆయన మొత్తం ఈ మిథున రాశిని ట్రాన్స్లేట్ చేయడానికి ఒక్కసారిగా అతిచారంతో ఐదు నెలలకే ఆయన మిథున రాశి దాటి కర్కాటక రాశికి వెళ్ళిపోతారు కర్కాటక రాశి ఆయనకి ఉచ్చ రాశి సో ఆయన అక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ వక్రమై వెనక్కి వచ్చి మళ్ళీ మిథున రాశికి వచ్చి మిగతా సంవత్సర కాలం అంతా ముందుకు వెళ్తారు సో ఈ మొత్తం ట్రాన్సిట్స్ అన్నిటిని మనం క్రోడీకరించుకొని ఎలా ఉండబోతోంది ప్రతి రాశికిను ఈ ఇంపాక్ట్ ఎలా వస్తుంది అని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ మేజర్ ప్లాన్టరీ ట్రాన్స్లిట్స్ సిక్స్ ట్రాన్స్లిట్స్తో పాటుగా సంవత్సర ఫలితాలు చూసేటప్పుడు మనం ఇంకొన్ని పాయింట్స్ కూడా కన్సిడరేషన్లో తీసుకుంటాం మేజర్గా చెప్పాలంటే ఈ సంవత్సరం ప్రతి రాశికి ఆదాయం వ్యయం ఎలా ఉంది రాజపూజ్యం అవమానం ఎలా ఉంది ఈ దీస్ ఆర్ ఇండికేటివ్ థింగ్స్ ఎలా ఉండబోతోంది అని చెప్పగలుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ అలాగే ఉంటుందని కాకపోయినా దీన్ని ఏ రకంగా మనం అన్వయించుకోవాలో మనం చూసుకోవాలి అది అన్వయించుకొని ఏ రకంగా జరుగుతుంది అది ఈ సంవత్సరం మనకి ఏ రకంగా ఫలితాలను ఇస్తుంది అని మనం ఒక అజంప్షన్స్ బేస్డ్ ఎస్టిమేషన్కి రాగలం వృశ్చిక రాశి వారికి శ్రీ విశ్వావసనమ సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయో చూద్దాం వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు రాజపూజ్యం ఐదు అవమానం రెండు రాజపూజ్యం ఐదు అవమానం రెండు సో వృశ్చిక రాశి వారికి ఈసారి ఈ సంవత్సరం ఖర్చు అధికం అనేది కనిపిస్తుంది ఈ ఖర్చు అంత ఎక్కువగా ఎలా ఉంటుంది అంటే ఇప్పటిదాకా మీరు దాచుకున్నది శుభకార్యాలకి కానీ పెద్ద ఖర్చులకు కానీ ఖర్చు చేయడం జరుగుతుంది ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇంట్లో పెళ్లి చేయడం లేకుంటే ఒక ఇల్లు కొనడం లేకపోతే ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ చేయడం ఇలాంటి మీ ఖర్చులు ఖచ్చితంగా మీరు ఇప్పటిదాకా దాచుకున్నది వెళ్ళిపోవడం జరుగుతుంది అది ఇంకొక రూపంలో మంచిగా జరుగుతుంది తప్ప ఇది వేస్ట్ ఖర్చు వేస్ట్ అంటే పనికిరాని ఖర్చులుగా వెళ్ళదు ఈ సంవత్సరం గత సంవత్సరాలతో కంపేర్ చేసుకుంటే కొంత బెటర్గా ఉంటాయి వృశ్చిక రాశి వారు గత రెండేళ్లుగా ఇంకా చెప్పాలంటే గత ఒక సంవత్సరంగా ఎన్నో రకాల ఆటపోట్లు కష్టాలు ఖచ్చితంగా చూసి ఉంటారు కెరీర్లో ఇంపార్టెన్స్ తగ్గిపోవడం కెరీర్లో అనుకోకుండా అనుకోని కష్టాలు రావడం లేకపోతే హెల్త్ మీద కొద్దిగా ప్రాబ్లమ్స్ రావడం మోస్ట్ ఇంపార్టెంట్ చెప్పాలంటే ఇన్కమ్ మీద కొద్దిగా దెబ్బ పడడం ఇలా ఎన్నో రకాలు చూసుంటారు కానీ ఇప్పుడు గత రెండు మూడు నెలలు నాలుగు నెలలుగా కొంత బెటర్ అనిపించినప్పుడు ఇప్పుడు ఈ ఉగాది నుంచి ఈ శాటన్ ట్రాన్సిట్తో మీకు అర్ధాష్టమ శని అనే దోషం పోయి పంచమానికి వస్తారు పంచమం చాలా గొప్పదని చెప్పకపోయినా ఖచ్చితంగా అర్ధాష్టమ శని కన్నా చాలా బెటర్గా ఉంటుంది ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి మొదట ఒకటిన్నర నెల గురు గ్రహ గోచారం జరిగేంతవరకు చాలా అద్భుతంగా ఉండబోతుంది ఒకటో నెల అంటే ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి తీసుకుంటే మే మెడ్ దాకా ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఎందువల్ల మీకు శాటన్ చతుర్థం నుంచి పంచమానికి రావడం ఒకటైతే మీకు గురువు ఖచ్చితంగా సప్తమంలో కూర్చొని మీకు పూర్తి దృష్టినిస్తున్నారు మే దాకా ఆ తర్వాత ఆయన అష్టమానికి వెళ్తారు అష్టమానికి వెళ్ళే లోపల జరిగే మంచి పరిణామాలను ఇవ్వవలసినవన్నీ ఖచ్చితంగా ఇచ్చేస్తారు సో ఇప్పుడు జరుగుతున్నది చూస్తే ఈ మే దాకా అద్భుతమైన రిజల్ట్స్ ఇచ్చేసి మే తర్వాత నుంచి ఖచ్చితంగా కొంత యావరేజ్ ఆర్ బిలో యావరేజ్ ఖచ్చితంగా అలాంటి రిజల్ట్సే వస్తాయి అనుకోని సంఘటనలు జరగడం ప్రెషర్స్ ఎక్కువ కావడం ఖచ్చితంగా వర్క్ ప్రెషర్స్ డెఫినెట్గా ఉంటాయి రిలేషన్షిప్ ఇష్యూస్ ఉంటాయి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మీకు ఖర్చు మట్టుకు మీరు ఎంత తక్కువ చేయాలని మీరు అనుకుంటారో అంత ఎక్కువ అవుతూ పోతూ ఉంటుంది బియాండ్ కంట్రోల్ అంటాం మనం ఆపట్లేదు ఏమైనా ఏం చేసినా ఆగదు ఖర్చు మట్టుకు వెళ్ళిపోతుంది అనుకుంటాం ఇటువంటి ఖర్చులు ఖచ్చితంగా జరుగుతాయి మనం అనుకున్నట్టుగా ఆదాయ వ్యూహాల్లో కూడా అదే రకంగా మనం చూపిస్తుంది మిగతా గోచార ఫలితాలు కూడా దాన్ని సూచిస్తున్నాయి సో ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి మొదట మంచి స్టార్ట్తో ప్రారంభమైన తర్వాత మిగతా సంవత్సరం అంతా కొంత యావరేజ్తోనూ కొన్ని కష్ట నష్టాలతోనూ శుభం ఫిఫ్టీ పర్సెంట్ ఆర్ బిలో ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ జరుగుతూ మీకు ఒక రకంగా సాటిస్ఫాక్షన్ని ఇస్తుంది ఎందుకంటే ఇది గ్రోత్ టూ వర్డ్స్ గ్రోత్ వెళ్తుంది రాబోయే సంవత్సరాలు చాలా బాగుంటాయి సో మీరు శాతన్కి గురువు గారికి ఖచ్చితంగా పూజలు చేసుకోండి దక్షిణామూర్తి పూజ ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది సో ఇప్పుడు కుంభరాశి వారికి శ్రీ విశ్వావసనామ సంవత్సరం ఎలాంటి ఫలితాలు ఇస్తాయో చూద్దాం సో కుంభరాశికి ఆదాయ వ్యయాలు రాజపూజ అవమానాలు చూస్తే కుంభరాశికి ఎనిమిది ఆదాయం పద్నాలుగు వ్యయం ఏడు రాజపూజ్యం ఐదు అవమానం సో కొంత ఊరటనిచ్చేది చూస్తే ఖచ్చితంగా రాజపూజ్యం అవమానం కన్నా ఎక్కువ ఉంది ఏడు పాళ్ళు టు ఐదు పాళ్ళు కానీ ఖర్చు విషయానికి వచ్చేసరికి ఎనిమిది పద్నాలుగు సో కొంత ఎక్కువ ఖర్చు ఉంది మీకు ఇన్కము బాగానే ఉంది ఖర్చు కూడా దానికి తగ్గట్టుగానే ఎక్కువగానే ఉంటుంది సో ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఒక పెద్ద రిలీఫ్ కంప్లీట్ రిలీఫ్ కాకపోయినా ఖచ్చితంగా జన్మరాశి జన్మ శని అది దాటడం అనేది చాలా పెద్ద ఒక పెద్ద అచీవ్మెంట్ జన్మశనిలో ఎటువంటి ఇబ్బందులు ఈ రెండున్నర సంవత్సరాలు కుంభరాశి వాళ్ళు పడ్డారో వాళ్ళే చెప్పగలరు ఎన్ని కష్టాలు ఉన్నాయో ఎన్ని రకాల అవమానాలు ఉన్నాయో ఎన్ని రకాల ఇబ్బందులు వాళ్ళు ఫేస్ చేశారో చెప్పలేము జన్మశనిలో ప్రతి ఒక్కళ్ళకి ఇది తప్పనిసరి సో జన్మశని నుంచి ఎప్పుడు వాళ్ళు చివరి రెండున్నర సంవత్సరం సెకండ్ భావానికి వచ్చింది కాబట్టి ఈ రెండున్నర సంవత్సరం కష్టాలు ఉన్నా వీళ్ళకి నేనున్నాను ప్రొటెక్షన్కి అంటూ మే నుంచి గురువు గారు వాళ్ళకి పంచమ స్థానానికి వస్తారు పంచమ స్థానం నుంచి ఆయన నవమ దృష్టి పరిపూర్ణంగా కుంభరాశి మీద ఉంటుంది సో ఎటువంటి ఇబ్బందులు శాటన్ వల్ల కానీ మరి ఏ ఇతరుల గ్రహాల వల్ల కానీ ఉన్నా కూడా ఆయన దృష్టి పూర్తిగా కుంభరాశి మీద పడటం వల్ల వీళ్ళకి అన్ని కష్టాల నుంచి వీళ్ళకి విముక్తి ఉంటుంది ఏ ఎటువంటి శాటన్ యొక్క లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో వన్ ఇయర్ వీళ్ళకి గురువు వల్ల ఖచ్చితంగా సబ్సైడ్ అవుతుంది వాళ్ళకి శుభ పరిణామాలు చూస్తాయి ఒక రకంగా చెప్పాలంటే ఉగాది రోజు నుంచి మే ట్రాన్సిట్ వరకు ఒక యావరేజ్ సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నా కూడా మే ఎప్పుడైతే జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుందో ఎప్పుడైతే ఆయన పంచమ స్థానానికి వస్తారో ఒక్కసారిగా వీళ్ళకి అన్ని రకాల శుభాలు వాళ్ళు ఎదురు చూడవచ్చు హెల్త్ దగ్గర నుంచి వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ దగ్గర నుంచి అంతేకాకుండా వాళ్ళ రిలేషన్షిప్స్ ఫ్యామిలీ కానీ లేకుంటే ఫైనాన్షియల్ హార్డ్షిప్స్ కానీ ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయి ఒక రకంగా చెప్పాలంటే నైంటీ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్స్ వీళ్ళు మే నుంచి స్టార్ట్ చేస్తారు చూడడం మొదలు పెడతారు అక్కడి నుంచి వీళ్ళకి అక్టోబర్ ఎప్పుడైతే ఆయన మళ్ళీ పంచమం దగ్గర నుంచి అష్టమానికి వెళ్ళిపోతారు ఒకరు మళ్ళీ ఇబ్బందులు ఇటు శాటం దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇటు గురువు షష్టమ షష్టమ స్థానం నుంచి కూడా రెండు రకాలుగా ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యి కొంత బిలో ఫిఫ్టీ పర్సెంట్ మనం రిజల్ట్స్ చూడవచ్చు కానీ ఆ తర్వాత మళ్ళీ ఆయన బ్యాక్ వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి సంవత్సరం చివరి దాకా కూడా వీళ్ళకి శుభ పరిణామాలు యావరేజ్ కన్నా ఎక్కువగా అబో యావరేజ్గా ఈ సంవత్సరం ఖచ్చితంగా కురుస్తుంది గత రెండున్నర సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా వాళ్ళకి చాలా పెద్ద రిలీఫ్ ఉంటుంది కుంభరాశి వారికి మంచి కలగాలని వెంకటేశ్వర స్వామి పూజ లేకుంటే ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవడం గురువు గారికి పూజ చేసుకోవడం అన్ని రకాలుగా వీళ్ళకి శుభం కలిగిస్తుంది శుభం